హాయ్ స్టూడెంట్స్, నేను మీ నరసింహ సార్ను. మీకు ఇంట్రెస్టింగ్ న్యూస్ చెప్తాను. యాక్చువల్గా నాకు స్టూడెంట్ ఉంటాడు యాక్చువల్గా తెలంగాణలో. తను ప్రతి 2 ఇయర్స్కి ఒకసారి నాకు మెసేజ్ చేస్తాడు, వాట్సాప్లో చేస్తాడు, కాల్ చేస్తాడు, మాట్లాడతాడు. సార్ నేను సీరియస్గా ప్రిపేర్ అవుతాను ఈసారి అని చెప్పేసి అంటాడు. మళ్ళీ తర్వాత 2 ఇయర్స్కి ఫోన్ చేస్తాడు. ఇదే పరిస్థితి. ఇది ఏంటంటే ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇలా ఎప్పటివరకు కంటిన్యూ అవుతుందని అంటే మళ్ళీ ఆ group 2 exam, group 3 exam, group 4 exam, group 1 exam రాసేంత వరకు 2-3 సార్లు కాల్ చేస్తాడు. కాల్ చేసినప్పుడు చెప్తాడు, సార్ నేను కోచింగ్ తీసుకుంటాను, లేదంటే సార్ నేను మంచి బుక్స్ కొనుక్కుంటాను అంటాడు, లేదంటే దాన్ని ఏమంటారు, సో నేను ఉద్యోగం తెచ్చుకుంటాను సార్ నాకు కావాలంటాడు. సో ఇలాంటి ఆలోచనలు మీకున్నట్టయితే, అంటే ఎప్పుడో నోటిఫికేషన్ వచ్చినప్పుడు చదువుతాను, లేదా దాన్ని ఏమంటారు ఎప్పుడో నాకు ఆలోచన వచ్చినప్పుడు కాల్ చేస్తాను, నేను ఆలోచన వచ్చినప్పుడు బుక్స్ చదువుతానంటే ఇలా అయితే ఏ ఉద్యోగం రాదు. ఈ ఫీల్డ్లో కాదు, ఏ ఫీల్డ్లో కూడా సక్సెస్ కాలేరు, గుర్తుపెట్టుకోండి. ఏ ఫీల్డ్ తీసుకున్నా మీరు సరిగా ప్రయత్నించినప్పుడు మాత్రమే సక్సెస్ అవుతారు, గుర్తుంచుకోండి.